హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు ఫ్రాన్స్తో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. క్యారెట్, క్యాప్సికమ్ అన్నీ సన్నగా తరిగి పెట్టుకున్నాను నేను ముందే. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిబందు, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, రొయ్యలు చూపించాను కదా మీకు. గుడ్లు కూడా ఆరు గుడ్లు తీసుకున్నాను. అన్నీ పగలగొట్టి ఒక బాక్స్లోకి పెట్టుకున్నాను. రొయ్యల్లోకి మసాలా అండి అది. ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు కొంచెం అన్నీ కొంచెం కొంచెం తీసుకున్నాను సపరేట్గా దేనికి దానికి. ఆ రొయ్యలు మట్టుకు సపరేట్గా మసాలా అది. ఇప్పుడు ఆ రొయ్యలు ఫ్రై చేసుకోవటానికి స్టవ్ వెలిగించిన పాన్ పెట్టుకుందాము. పాన్ వేడి అయిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. రెసిపీ చాలా బాగా వచ్చిందండి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను. రెండు కలిపి egg fried rice, veg fried rice దేనికి దానికి చేశాను, కానీ సపరేట్గా రెండు కలిపి ఫ్రాన్స్ ఎగ్ నేను ఎప్పుడు చేయలేదు. చాలా బాగా వచ్చింది. కొంచెం స్పైసీ ఉంటే బాగుండేది అనిపించింది. మా ఇంట్లో కొంచెం మా అమ్మాయి స్పైసీ తక్కువ తింటుంది. మొత్తం మిగతా అదంతా బాగా కుదిరిందండి రెస్టారెంట్ స్టైల్లో. రైస్ కూడా నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. ఆల్రెడీ నేను బాయిల్ చేసి పెట్టాను దాన్ని. ఆయిల్లో రొయ్యలు వేసుకుని ఫ్రై చేస్తున్నానండి. కొంచెం పెద్దగా ఉన్నాయి, నేను అలా కట్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే అలా వండి చేసుకోవచ్చు. బాస్మతి రైస్లో కొంచెం నేను ఆయిల్ పోసి లాస్ట్లో ఎగరబెట్టేటప్పుడు దమ్ ఇచ్చానండి. పొడి పొడిగా చాలా బాగా వచ్చింది రైస్. నేను వేరే బేషన్లు వేసి ఆరబెట్టుకున్నాను రైస్ని. ఇప్పుడు రొయ్యలు ఫ్రై అయిపోయినాయి కదా, రొయ్యల్లో నేను తీసుకున్న మసాలాలన్నీ వేసేసాను. ఒకసారి ముందే వేయకూడదండి, రొయ్యలు ఫ్రై అయిన తర్వాత వేయాలి. రొయ్యలు ఫ్రై అయినాయి కదా, తీసి పక్కన పెట్టుకుని ఇప్పుడు మళ్ళీ కొంచెం దానిలోనే కొంచెం ఆయిల్ పోసుకొని ఎగ్స్ కూడా వేసేసుకోవాలి. ఇదంతా ప్రాసెస్ కొంచెం అవన్నీ కట్ చేసి పెట్టుకోవటం కొంచెం మనకి కష్టం, కానీ మిగతాదంతా స్టార్ట్ చేసిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. కాకపోతే మనం ఫ్రైడ్ రైస్ అనేసరికి షెఫ్లాగా మనం ఆ రేంజ్లో చేయలేమండి ఇంట్లో, కాబట్టి నేనైతే అలా చేస్తాను కాబట్టి చెప్తున్నాను. మిగతా వాళ్ళ సంగతి తెలియదు కదా. కొంచెం సిమ్లో పెట్టి చేస్తాను నేను నిదానంగా. మనం వాళ్ళలాగా ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేసేసి టకటక మనం కొట్టేసేసి చేయలేము. కొంచెం ఎగ్ బాగా మీకు మెత్త కావాలంటే తిప్పేసుకోవచ్చు ఫాస్ట్గా. ఇట్లా ముక్కలు ముక్కలుగా కనిపించాలనుకుంటే అలా వండించి కొంచెం తిప్పుకోవాలి. నేను కొంచెం ముక్కలు ముక్కలు కనపడాలని చెప్పేసి నేను అలా వండించాను. ఆల్రెడీ ఆయిల్లో రొయ్యలు వేసి ఫ్రై చేసాం కదా మనం, అందులో ఉన్న మసాలా కొంచెం దీనికి పడుతుంది ఫ్లేవర్ అదంతా. దీనికి కొంచెం మన సాల్ట్ను పెప్పర్ వేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే దీనిలో కూడా మసాలాలు వేసుకోవచ్చు, కొంచెం స్పైసీ కావాలనుకుంటే. నాన్ వెజ్ ఫ్రైడ్ రైస్ కాబట్టి వేసుకోవచ్చు. సాల్ట్ పెప్పర్ వేసేసాను నేను ఇప్పుడు. దీనికి సరిపోను దేని దానికి సరిపోని వేసుకున్నానండి.
మళ్ళీ వెజిటేబుల్స్లో దానికి సరిపడా వేసుకుంటాను, రైస్లో వేసుకుంటాం. మళ్ళీ మొత్తం అన్నింటిలో కలిపి మనకు సరిపోవాలి, ఎందులోనే ఎక్కువ అవ్వకూడదు. ఎక్కువ అయితే కనుక మళ్ళీ మనం తినేటప్పుడు తెలిసిపోతుంది, ఉప్పు అనిపించేసిద్ది. ఆ ఎగ్ కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాను. నేను పాన్ మార్చుకున్నానండి, మర్చిపోయి ఇదే పెట్టేశాను. ఈ పాన్ మార్చి వేరే పాన్ పెట్టుకుంటాను. పెట్టుకుని అంటే మనం ఖాళీగా రైస్ తిప్పడానికి ఖాళీగా ఉండాలి కదా, ఫ్రీగా తిరగా తిరగాలిగా. ఆయిల్ వేడైన తర్వాత మనం అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. అల్లం చిన్న ముక్క తీసుకున్నాను, వన్ ఇంచ్ ఉంటుంది. వెల్లుల్లి మాత్రం ఎక్కువ తీసుకున్నాను. పచ్చిమిర్చి మీ ఘాటుకు తగ్గట్టు అంతే. ఈ రైస్ ఐటమ్స్ అవన్నీ పిల్లలు ఇంట్లో ఉన్న టైంలో అడుగుతుంటారు కదండి, బయట ఫుడ్ అది. నేను ఇట్లా చేస్తూ ఉంటాను, ఇట్లా ట్రై చేస్తూ ఉంటాను. ఎప్పుడు ఏదన్నా అన్నం మిగిలినా చేసినా కావాలని అడిగినా వాళ్ళు విడిగా అన్నం వండైనా చేస్తాను నేను. పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. ఫ్రై అయిపోయింది. ఇప్పుడు క్యారెట్ ఉల్లిపాయలు వేసుకుంటాను. ఎక్కువగా మెత్తగా మగ్గిపోవాలనేవి లేదండి దీనికి. వెజిటేబుల్స్ హాఫ్ కుక్ అయినా సరిపోతుంది. ఫ్రైడ్ రైస్ కాబట్టి బాగానే ఉంటుంది, తినేసేయచ్చు. క్యాప్సికమ్ ఒకటి మగ్గకూడదు ఎక్కువ, అది కూడా పచ్చిగానే ఉండాలి, బాగోదు మెత్తగా మగ్గిపోతే నీరు నీరుగా ఉంటుంది. ఉల్లికాడలు, క్యాప్సికమ్ వేసుకున్నాను. అన్నీ తరగటమే లేటు, కొంచెం ప్రాసెస్ మేము వీడియో చేస్తూ చేయటం కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. లేదంటే కనుక ఇంకొంచెం త్వరగా చేయొచ్చు. వీడియో సరిగ్గా వస్తుందా లేదా అని చూసుకొని చేయటం కొంచెం ఇదిగా ఉంది. వీడియో చేయటం కష్టం కాదు కానండి, ముందు దీన్ని వాయిస్ ఓవర్ ఇచ్చి కన్వర్ట్ చేయటం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఏ సౌండ్లు లేకుండా చేయటం అది చూసుకొని చేయాలంటే మాత్రం నైట్ టైం లేట్ అయిపోతుందండి, చేయలేకపోతున్నాను. రోజు రోజు పెడదాం అనుకుంటున్నాను ఇక నుంచి వీడియోస్, డైలీ అంటే చేయలేను. అందులో అజినమోటో కొంచెం వేసాను, పెప్పర్ వేసాను. అజినమోటో మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. సాల్ట్ వేసాను.
కొంచెం రెస్టారెంట్ ఫ్లేవర్ రావాలంటే కొంచెం అజినోమోటో ఉంటే వస్తుందండి. అరోమేటిక్ పౌడర్ అంటారు, మరి అది ఆన్లైన్లో దొరుకుతుందండి, నేను చూడాలి. అజినోమోటో ఆపేసి అది వేసుకోవచ్చు అంట. సోయా సాస్ వన్ స్పూన్ వేసాను, వెనిగర్ ఒక వన్ స్పూను. ఇవి వేసిన తర్వాతనే కొంచెం హైలో పెట్టుకోవాలండి, ఎందుకంటే అది వాటర్గా ఉంటుంది కదా. కొంచెం హైలో పెట్టి వెంటనే అది ఎవాపరేట్ అయిపోతే చాలు, లేదంటే మెత్తబడిపోతాయి మిగతా వెజిటేబుల్స్ అన్నీ లోపల. ఇప్పుడు అది అయిపోయిన తర్వాత రైస్ వేసుకోవాలి. రైస్ చూడండి ఎంత బాగా వచ్చిందో, పొడి పొడిగా బాగుంది. బాగా కొంచెం జాగ్రత్తగా తిప్పుకోవాలి అన్నం విరిగిపోకుండా. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దండి, చివరి దాకా చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు, నేను ఈ పద్ధతిలో చేస్తానని చెప్పి చెప్తున్నాను ముందు నుంచి కూడా మీకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి, ప్రతిరోజు మీకు తెలుస్తుంది. బెల్ సింబల్ని క్లిక్ చేయండి. జాగ్రత్తగా తిప్పుకోవాలి అన్నం మొత్తం కలిసేలాగా. ఈ అన్నంలోనే కొంచెం మళ్ళీ పెప్పర్ను సాల్ట్ వేసుకుంటానండి పైన నేను. మొత్తం అన్నానికి సరిపోను వెజిటేబుల్స్లో వేసేసుకోవచ్చు, కొంతమంది అలా వేస్తారు, నాకు అలా తెలియదు. అందుకని వెజిటేబుల్కి సరిపోను వేసి మళ్ళీ అన్నంలో కొంచెం వేసుకుంటాను నేను. సరిపోతుందండి నాకు అట్లా, నాకు తెలిసిపోతుంది అట్లాగా, ఎక్కువ అవ్వదు. నేను ఎప్పుడు వేసిన ఎప్పుడు నేను సాల్ట్ వేసిన ఎక్కువ అవ్వదు నాకు అట్లా. నాకు ఎలానే అలవాటు ఎలానే తెలుస్తుంది, నాకు సరిపోతుంది. కొంచెం తక్కువ వేసుకుంటాను, చూసుకొని మళ్ళీ వేసుకుంటాను కావాలంటే. కొంచెం అలవాటు లేని వాళ్ళు ఏంటంటే కొంచెం ముందే వేసేస్తే మనం అన్నం క్వాంటిటీ వేసిన తర్వాత ఒక్కొక్కసారి ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. అన్నిసార్లు వేయటం వల్ల కొంతమంది ఎక్కువైపోద్దేమో అనుకుంటారు. మనం నోట్లో తినేటప్పుడు అన్నీ పెట్టుకుని మనం అన్నీ ఉప్పు ఉప్పు దేనిలోనూ ఎక్కువ మనకు తగలకూడదు, అన్నిట్లోనూ ఈవెన్గా ఉండాలి, అప్పుడే టేస్ట్ వస్తుంది. నవ్వులు నవ్వులినప్పుడు అన్నం కూడా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఎగ్ ఫ్రాన్ వేసేసుకున్నాను. ఇప్పుడు కూడా నీట్గా నిదానంగా కలుపుకుంటే చక్కగా మొత్తం అన్నం అంతా కలిసిపోతుంది. ఆ నవ్వులుతున్నప్పుడే మనకు ఆ టేస్ట్ ఏంటంటే అర్థమవుతుంది, సాల్ట్ అది ఎంత సరిపోయింది, ఎందులో ఎక్కువైంది తక్కువైంది అనేది. నాకు అన్నీ ఈవెన్గా అన్నీ సరిపోయినాయి, కొంచెం స్పైస్ ఉంటే సరిపోయేది, ఇంకంతే, అంతకుమించి ఇంకేమీ లేదు. స్పైస్ తిన్న వాళ్ళకి, తక్కువ తినే వాళ్ళకి బాగా నచ్చుతుంది. కొంచెం బాగుందని చెప్పాలంటే కాన్ఫిడెంట్గా బాగుంటేనే చెప్పగలమండి. వీడియోలో కూడా ఎట్లా పడితే అట్లా చెప్పలేము. నేను చేయగలను కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. చేయలేకుండా మనం వీడియోస్ చూసి చేసేసి చెప్పలేం కదా. బాగుంది, ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగా వచ్చింది రెసిపీ. Thank you.